ఏదో ఒక అంశంపై టీడీపీ నాయకులు తనపై బురద జల్లుతున్నట్లు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. కావలిపట్టణంలోని 10వ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కావలిలో అసలు అభివృద్ధే లేదని, టీడీపీ నాయకులు పిచ్చి కూతలు కూస్తున్నారని, పచ్చరాతలు రాయిస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధి అంటే ఏదో ఒక రోడ్డు, ఒక కాలువ కడితే కాదన్నారు. ఏదైనా ఒక మొక్క నాటితే అది చెట్టు అవ్వాలి, కాయ కాయాలి, ఆ కాయ పండు అయ్యాక రుచి తెలుస్తుందని అభివృద్ధికి ఎమ్మెల్యే భాష్యం చెప్పారు. టీడీపీ వాళ్లలా ఎన్నికల ముందు అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసి మోసం చేయలేదన్నారు. ఏదో తుమ్మలపెంట రోడ్డును అడ్డం పెట్టుకుని దానిలో టీడీపీ వాళ్లు పోరాడుతున్నట్లు ఎద్దేవా చేశారు. కావలి జగనన్న లేఅవుట్లో ఏదో ఒక ఇల్లు కూలిపోతే గ్రాఫిక్లో పచ్చ మీడియా చూపిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఇల్లు కట్టేందుకు టీడీపీ వాళ్లే ముందుకు వస్తే ఒక్కో ఇంటికి 5,000 పారితోషికం ఇస్తానని సూచించారు. టీడీపీ నాయకులు ఎన్ని చేసినా రానున్న ఎన్నికల్లో డిపాజిట్లు దొరకవని, ఇప్పటికైనా ఏదైనా మంచి సలహాలు ఇవ్వాలని కోరారు.
ఈరోజు కొంతమంది పిచ్చి కూతలు, పచ్చరాతలు రాస్తూ ఉంటారు. కావలి నియోజకవర్గం అభివృద్ధి ఏం జరిగిందని. కావలి నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏదో ఒక రోడ్డు, ఒక డ్రైన్ వేస్తే కాదు అభివృద్ధి అనేది. ఒక చెట్టు వేయగానే ఇమీడియట్గా కాయ కాయదు, ఒక మొక్క వేయగానే కాయ కాయదు. ఆ మొక్క ఎదగాల, చెట్టు అవ్వాలా, చెట్టు అయ్యి కాయ కాయాల, కాయ కాసి అవి పండు అవ్వాలా, పండు అయ్యి అది కోస్తేనే టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు జగనన్న కావలి నియోజకవర్గానికి నేను చెప్పేది, ఏదో ఒక తుమ్మలపెంట రోడ్డు లేట్ అయిందని అక్కడ లేదా ఇల్లు కట్టేదానికి మీరు ముందుకు రండి. ఇల్లు కడితే మీకు కట్టితే ఆ హౌసెస్ బాగా కడితే ఇప్పుడు ఎట్లా బాగా కడుతున్నాం, ఇంకా మీరు ఆ విధంగా కడితే 5 రూపాయలు నేను మీకు డొనేషన్గా ఇచ్చేదానికి సన్నద్ధం. కానీ పేద పేదలు తిని మీలాగా పందికొక్కులాగా ఎయిర్పోర్టులో ల్యాండ్ కబ్జాలు, గ్రావెల్ మాఫియాలు, అదేవిధంగా మెటల్ మాఫియాలు, వీటిలో పందికొక్కులాగా తిని ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కూడా లేరు. పేద ప్రజలకు మంచి చేసేదానికి మేమంతా ఉన్నాం. ఎందుకంటే వారు ఎట్టా అభివృద్ధి చేయరు, వారు ఎట్టా కూడా జనాలను మోసం చేసేదానికి శిలాఫలకాలు మాత్రమే వేసిన చరిత్ర మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు 2 నెలలు టైం ఉందంటే ఎలక్షన్స్కి రామాయపట్నం పోర్టుకి శిలాఫలకం వేస్తాడు, ఫిషింగ్ హార్బర్కి శిలాఫలకం వేస్తాడు, ఎయిర్పోర్ట్కి శిలాఫలకం వేస్తున్నాడు. ఎక్కడ కట్టాడు, ఎక్కడ ఒక ఇటుకరాయి పెట్టాడు? ఈరోజు మేము కట్టాం, మేము కట్టి చూపిస్తున్నాం, వాటిని ఓపెనింగ్ చేయబోతున్నాం, ఇవన్నీ మేము చేయబోతున్నాం. కానీ ఈరోజు బురద జల్లేదానికి తెలుగుదేశం నాయకులు ఈ తుమ్మలపెంట రోడ్డు పొయ్యాడినా లేదా ఇంకా పిచ్చిరాత రాసేదానికి ఏదో గ్రాఫిక్స్ ఈరోజు 25,000 ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఎక్కడో పాపం ఒక హౌస్ రెండు హౌస్లో ఏదైనా దెబ్బతింటే వానకి వాటిని గ్రాఫిక్స్గా చూపించినట్టు చంద్రబాబు నాయుడు అమరావతిని ఏ విధంగా చూపిస్తాడో ఆ విధంగా పచ్చ మీడియా ఆ హౌస్ చూపించి ఎక్కడో ఏదో జరిగిపోయింది, ఇదంతా ఎంతకొచ్చి ఎమ్మెల్యే మీద వేద్దాం, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేద్దాం, అన్యాయం జరిగిపోయింది అని చెప్పడం, ఇవన్నీ కూడా వారికి ఏమి చిక్కక ఇప్పటిదాకా జనాలు రాలేదు కాబట్టి ఏం చేయాలో తెలియక ఇవన్నీ కూడా వేయటం ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలంతా చూడు ఏ విధంగా జగనన్న గడప గడపకి ప్రోగ్రాం చేస్తుంటేనే తండోపతండాలుగా వచ్చే పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికన్నా తెలుగుదేశం నాయకులు ఈ పిచ్చి పనులు మానుకొని, మీరు బురద తగ్గే కార్యక్రమాలు మానుకొని ప్రజలకు మీరేం చేస్తాం, 2014 ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారా లేదా చంద్రబాబు నాయుడు గారు, వాటిని అడిగి చంద్రబాబు నాయుడు చేత చేయిస్తాం. ఇవి మీకు చెప్పాల్సిన పని ఉంది. మేమైతే గట్టిగా చేస్తున్నాం. మా నాయకుడు చెప్పాడంటే ఏం చేస్తాడు? చేస్తాడంతే. కాబట్టి తెలుగుదేశం వారు గుర్తుపెట్టుకోండి, తొందరగా మీకు ప్రజలు కావలి నియోజకవర్గంలో మంచి సత్కారం చేసి తప్పకుండా డిపాజిట్ కాకుండా కావలి నియోజకవర్గంలో మిమ్మల్ని తరిమి కొట్టే రోజు తొందరగా వచ్చింది. ముందు మీరు ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మంచి కార్యక్రమం చేస్తే చేసామని చెప్పండి, లేదా ఏ విధంగా చేయాలి సజెషన్. మా నాయకుడు పోరాడేది పేదల పక్షాన గుర్తుపెట్టుకోండి, మీ నాయకుడు పోరాడేది పెత్తందాగ పక్షాన. ఈరోజు యుద్ధం జరుగుతుంది పేదలకి పెత్తందాగకి. కాబట్టి ప్రజలు రెడీగా ఉన్నారు మీకు బుద్ధి చెప్పేదానికని కూడా తెలియజేస్తాం.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.